మనం జీవిస్తున్న విశ్వం ఈ విశ్వంలో రెండు పాల ఉన్నాయి ఒకటి మనం సౌర కుటుంబం అని పిలిచే ఈ పాల పొంత మరొకటి కరుపయ్యా మ్యాన్షన్ ఉన్న ఈ పాల్ వీధి కరుపయ్య మ్యాన్షన్ ని రాజాజీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాల్ విన్సెంట్ అనే ఇంజనీర్ ఎనిమిదికి ఎనిమిది అడుగుల్లో ఇరవై ఆరు గదులు తొమ్మిది మరుగుదొడ్లు తొమ్మిది స్నానాల గదులు గల ఈ కరుపయ్యాన్షన్ లో ఎప్పుడూ కరెంట్ లేకుండానే ఉండటం వల్ల దానికి గుడ్డి మ్యాన్షన్ అనే ముద్దు పేరు కూడా ఉంది ఈ మేన్షన్ చుట్టూ ఆదిలో వ్యవసాయ భూములున్నా అప్పటి ఆనవాళ్లు ఏమీ లేవు ఇప్పుడు ఎటు చూసినా ఇళ్ళు కాలనీలు జనంతో సహజీవనం చేసే చెత్తకుప్పలే ఈ పాల్ వీధికి ఇప్పుడున్న అనవాళ్ళు ఈ పాల్ వీధి చుట్టూ ఉన్న ప్రాంతం చెన్నైలో ఇంగ్లీష్లో ట్రిప్లికేనని తమిళల్లో తెలువలికేని అని పిలువబడుతుంది కెనీలో మాత్రం కరుపయ్య మ్యాన్షన్ లాంటివి ఎనిమిది వందల మ్యాన్షన్ల కన్నా ఎక్కువే ఉంటాయి ఇరవై ఏళ్ళ వయసు దాటుతున్న యువకులు యవన ప్రాయం నుంచి జీవితం అనే ప్రాయంలోకి ప్రవేశించడం ఒక కొమ్మ మీద నుంచి మరో కొమ్మ మీదకు ఎగరడం లాంటివి అలా ఎగరేటప్పుడు గడిచే సమయమే ఈ కాలం ఈ మ్యాన్షన్స్ లో బ్రతకడం అలవాటైతే చంద్రమండలంలో కూడా బ్రతికేయచ్చు ఎందుకంటే ఇక్కడ గాలి నీరు ఉండవు కన్నీళ్లు రప్పించే ఈ దుర్భర జీవితం చుట్టుపక్కల వాళ్లకు కూడా తెలిసే అవకాశం లేదు పని కోసం చెన్నైకి వచ్చే ఎంతో మంది యువకులకు ఈ మ్యాన్షన్లే శరణాలయాలు ఒక్కో సమయంలో వయసైన యువకులు కూడా ఈ కూటమిలో చేరుతారు కోలఫారా లాంటి ఈ ఎత్తైన కట్టడాల్లోని జైలు వంటి గదులే మన భారతదేశపు తలరాతను నిర్ణయించే ఎంతో మంది మంచి చెడ్డ వాళ్ళని సృష్టిస్తున్నాయి నేను ఇంతటి విజయాన్ని సాధించగలిగాను అంటే దానికి కారణం ఆ దేవుడే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెద్దగా ఏది సాధించిన గుర్తూ నాకు లేదు ఓపెన్ గా చెప్పాలంటే నా టైం బాగా వరుసటైంది ఏంట్రా చూస్తాను చవర్ బాత్రూమ్ బకెట్ లో నీళ్లు పట్టని ట్యాబ్ తిప్పొచ్చాను పో చూపేంట్రా తొందరగా పో బుల్లి పోమంటలా పోమంటావా ఏంటి నిద్ర వీడును హా దేవుడా టైం ఏడున్నారా ఏంది నీళ్ళు అయిపోతాయే దైద్రో బకింగ్హామ్ బీంహాం ప్యాలెస్ మళ్ళీ ఒకటో తారీఖు రాగానే అది తీసుకుంటావు కదా నిన్న రాత్రి కుప్ప ఇంకా లేదు ఏంటి అది కూడా మేమే తీసుకెళ్లి పారేస్తాం అనుకుంటున్నావా జగనత రదలని ఇస్తే మిగతా వాళ్ళు పోయేటట నీళ్లు రాని దొడ్ల మీద మంద రాసి పర్తాం చే నేను జగన్నాథుని రాధమి బెంచ్ కార్ని కాలేనుగా అ నా ఏందనైతే మింగడానికి మెతుకులైనోడికి మీసాలకి సంపంగాలి నున్నట్టు బిస్సలారి నీళ్ళతో నోరు పుకిలితా ఉన్నావే రే రేయ్ మరి గంధినిల కల్లడొడికి గవర్నమెంట్ ఉద్యోగకి తేడా ఉంటో ఏంది బాయ్ గ్లౌస్ బాగా కడిగావా ఎయిట్స్ వచ్చినా రావచ్చు ఏంటి ఆ లుక్ గ్లౌస్ వేసుకొని కడిగితే మంచిది ఎంత పిల్లలు పుడతానేమనుకున్నావు ఆ ఊటీ తాగుతూనే ప్రభుదేవాని మించి తైతెక్కలు ఆడుతున్నారు డబ్బిచ్చి తాగితే ఇంకెంత ఆడతారో కొట్టు తెవగానే కుక్క మొహన్ బిస్కెట్ ఇసిరేసినట్టు మీ మొఖానికి టీ కూడా అట్లాంటిదే ఈ అడుగు మొఖాలకి గ్లౌ చేసుకుని టీ ఇవ్వాలట ఏం చేట ఎలా ఉన్నారు యాకెందప్ప రొంబ సంతోషమా ఉండాను చాయన చాయ్ అన్ను ఏం దీని జైలు చేసి పప్పు చాయ్ అవమానిస్తున్నావా తప్పుగా అనుకోకండి మీ అకౌంట్ తొంభై రూపాయలు అయింది మీకు మళ్ళీ అందరూ అప్పేయటం వల్లనే కడుపుని చార్ నీళ్ళతో నింపుతున్నాను మాకు అర్థమైంది చేట ఇదే మా చివరి ఈ కప్పు తీర్చిన తర్వాతే మేము టీ తాగుతాం నీకు టీ కొట్టు పక్క చేయరా సంతోషమేగా గ్లౌజ్ కూడా మంచి మాకు పారిపోతున్నారు రాస్ ఎవడా ఓడి పిక్చర్ రాకపోయా లాక్కు సమాధానం ఒకటే మీ పడుంది బతుకు భారం అయినా మోయొచ్చు కానీ ఈ భారం వేయలేం ఎంత సిదించవురా దేవుడా ఏం చెప్పండి సార్ కురుచేత్రం జరిగిన యుద్ధ భూమిలా ఉందనుకోండి దీన్ని చూస్తుంటే బయటకు వచ్చేది కూడా తుస్సు వెళ్తాంది అందులోను ఎండిపోయిన దొడ్డెత్తుక్కునే ఎత్తుక్కునే ఊపి రాగిపోతుంది సార్ తవను ముత్తు మరి అలా ఉంటుంది ఇదంతా తెలివి సంకేతం చెప్పనా తగులుకున్నాడు అయ్యో నిజం లోకం అంతరించబోతోంది తెచ్చి పెట్టరా నేనేమైనా మడిషిలో ఉన్న జంతువున తెగ బెదిరిపోతున్నాడు కాస్త ఓపి పట్టమ్మా ఈ మావ నాలుగు కాస్లు సంపాదించుకొచ్చే అమాంత నిన్ను పెళ్లి చేసుకొని ఎత్తుకొత్తాడే ఎప్పుకొస్తేనే జరుగుతుంది మొదలెట్టా బీబీఏ ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ నేనే లాటరీ కొడుతున్నప్పుడు పద్దో క్లాస్ అటెంప్ట్ నీకేమరా తాంబూలు చావనిచ్చేదే ప్రేమ నిజం ఏందనుకో ఎన్నిలో ఎదురు చూస్తుంటుంది అయితే ఆనాటి పరిస్థితికి ఆ అమ్మాయి భర్త పిల్లలు ఒప్పుకోవాలి అది చూసుకో మరి నా నమ్మకాన్ని చెడగొట్టకరా నాకెప్పుడు దేవుడు రేయ్ ఇక్కడ ఉండే నాయకుడు ఏట్రా ఏదో పెద్ద పంచలహో విగ్రహం పోయినట్టు అలా కంగారు పడతామే ఆ శరణాష్ట్రో క్యాలెండర్ గా రే దేవుని అలా సులకం చేసి మాట్లాడకరా ఎవరు సులకం చేశారు షేవింగ్ బ్రేస్కి స్థలం లేకపోతే దాన్ని బుక్ కింద పెట్టాను చూసా హారి పాపిస్తాడా నువ్వు బాగుపడవరా ఈ నాయక ఇయ్యాలైనా మాకు పని చూడు తండ్రి రేయ్ తాళం సరిగ్గా వేసరా దేవుడా దేవుడా తాళం పడిసావనంటుందే దేవుడా ఇక్కడ పరిచయా ఇలా పెట్టి ఒక్కనుక్కునొక్క ప్రతిదానికి దేవుడిని పిలవడమేనా మోషన్ సరిగా అవ్వకపోతే రెండు అరటి తింటే సరిపోతుంది దానికి దేవుని పిలుస్తావా దేవుడి దయా బట్ట తలు కనపట్లేదు రో ఎక్కడైనా గ్లార్ కొడుతుందేమో చూడు ఈ ఏ తల ఏ తల తోడనికెళ్ళి ఉంటారా మీకు ఇదే సార్ చెప్తున్నాను అచ్చోసిన అమ్మూర్తిలో ఉన్నారు మూడు నెలల నుంచి ఇవ్వకుండా ఇలా మొహం దాచేస్తారని సార్ ఇస్తాం సార్ బయటికి వెళ్ళేప్పుడు తిట్టకండి సార్ మూడేళ్లుగా ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కదరా ఎక్కడ చూసినా అప్పులే దీన్ని ఒక రకంగా దొంగతనమే అంటారు ఇక ఒకే ఒక రోజు గడివిస్తున్నాను తెల్ల వారేసరికి అద్దె అద్దెబాకీ ఇవ్వలేదో ఏం చేస్తారు నాకి కరే పక్కడ కాపాడాడు రా ఇవ్వకుండా మరి ఎన్ని రూపాయలు ఎస్ మైసూర్ రోజా లేదా సరారా ఉండరా నా ఫిగర్ వచ్చే టైం ఏంది చాల పోరా పెద్ద చెప్పొచ్చా పళ్ళే లేనోడు పళ్ళ పొడి అడిగాడంట ఇట్లాంటి పళ్ళు మనకు అవసరమా ముయ్యరా పనికి ఏంటి పని ఎత్తుకుంటునేగా పోయేది అది మూడేళ్ళుగా పదరాగసత్తంటారా అంతా నా కర్మ వెనక దేవుణ్ణి ముందుకు తీసుకెళ్లే జెండటలో ఇడిగి నేను ఒకే